నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారు. ఇంకా ముప్పై ఏళ్ళ వరకు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. యావజ్జీవ కఠిన కారాగార శిక్ష, ఇంకా బయటకు వచ్చే పరిస్థితే లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి తిరుగులేదు. ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి, ఇంకా నలభై ఏళ్ళు ముఖ్యమంత్రి అనేటటువంటి విధంగా జడ్జిమెంట్లు ఇచ్చేయటం, వాళ్ళని అంతర్జాతీయ న్యాయ నిపుణులు, అంతర్జాతీయ న్యాయవాదులు, దేశస్థాయి న్యాయవాదులు చెప్పినటువంటి జడ్జిమెంటు ఎక్కడ పడితే అక్కడ ఆ డిబేట్లలో ఇట్లాగా చెప్పినటువంటి పరిస్థితులు. అంటే హైదరాబాద్లో ఛానళ్ళు ఛానళ్ళు అనే కంటే వాళ్ళని అంతర్జాతీయ న్యాయవాదులు, దేశస్థాయి న్యాయవాదులు అనడం మంచిది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష వేసేస్తారు, ఎప్పుడు జైలుకి వెళ్ళిపోతారు, కఠిన కారాగార శిక్ష, యావజ్జీవ శిక్ష, ఇంకా ముప్పై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అన్నీ చెప్పేస్తుంటారు కదా, అన్ని అన్ని జడ్జిమెంట్లు ఇచ్చేస్తారు. కాబట్టి వాళ్ళని అంతర్జాతీయ దేశస్థాయి న్యాయవాదులు అని అనాలి. అట్లాగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కారు స్వయంగా నడిపి ఏమైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లాగా హై స్పీడ్లో వెళ్ళి గుద్దించేసి చంపేశారు అని అంటే అది అక్కడ ఏ ఎంతవరకు సెక్యూరిటీ ఉంది? ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి, జనస్పందన ఉన్నటువంటి లీడరు అక్కడికి వెళ్తే, వెళ్ళేటప్పుడు ప్రజా సమస్యలపైనో లేకపోతే దేనికైనా వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు ఎవరంతట వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి గుమిగూడిపోతారు, పడిపోతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి సమయంలో బారికేడ్లతోటి అటు ఇటుగా ఉండేలాగా వ్యవస్థ, సెక్యూరిటీ, పోలీస్ యంత్రాంగం అక్కడ కావాలి. సరైనటువంటి పోలీస్ యంత్రాంగం ఉండాలి. అది ఉందా లేదా ఏమిటి? గత కొన్ని రోజుల నుంచి కూడా సరిగా సెక్యూరిటీ లేదు అన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. మరి అట్లాగా ఎలా చేస్తారు? మరి అంతగా ప్రజలు వెళ్తారు, జనస్పందన ఉంటుందని తెలుసు కదా. ఇట్లాగా పైగా జగన్మోహన్ రెడ్డి గారికే కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానీ కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారికి కానీ డిపార్ట్మెంటు పరంగా డ్రైవర్ని ఇస్తారు. ఆ డ్రైవర్ ఉంటారు, ఆ డ్రైవరే మొదటి నుంచి కూడా ఉంటారు, అలవాటు అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారు, అలవాటు అయిపోతే ఆయన్నే ఉంచేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మొదటి నుంచి అదే డ్రైవరు, అదే అలవాటు అయిపో ఆయనే అలాగే ఉంచుతారు. కాబట్టి అది డ్రైవింగ్ చేశారు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన పైన ఎలాగ కేసు ఉంటుంది. మరి ఇంకో ట్విస్ట్, ఆయన్ని కూడా పోనీ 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 అని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ఒక ట్విస్ట్ ఇట్లాగా చెప్పడం, ఇట్లాగా వక్రీకరించి చెప్పడం, దీన్ని సరైనటువంటి స్థాయిలో వైసీపీ నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కానీ చెప్పలేక అలాగే ఆత్మ పరిశీలనలో ఆత్మరక్షణలో పడిపోవటం, ఇదంతా.
ఈ విధంగా జరుగుతుంది. ముప్పై ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి జైలు శిక్ష, ఇంక జడ్జిమెంట్ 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 ఇచ్చేయడమే. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఇంకా పోటీ లేదు, ఇంకెవరు పోటీ రారు అనేటటువంటి విధంగా. ఏమిటిది ఇప్పుడు? ఏంటి మంత్రి నారాయణ గారి కుమారుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో అలాగే హై స్పీడ్లో వెళ్ళటం వలన ఆ గుద్దించేయడం, ఎవరు మరణించడం ఇట్లా జరిగింది. పోనీ ఏమైనా ఈయన డ్రంక్ అండ్ డ్రైవ్లో ఏమైనా మదాన్ మత్తుగా హై స్పీడ్లో వెళ్ళి ఏమైనా గుద్దించేశారు అని అంటే అది కూడా మరి ఇట్లాగా ఎవరికి వారు జడ్జిమెంట్లు ఇచ్చేయటం, ముప్పై ఏళ్ళు అంటే నలభై ఏళ్ళు అంటే, లేదంటే జగన్మోహన్ రెడ్డి పలానప్పుడు వెళ్ళిపోతాడు, పలానప్పుడు మరి రాడు, ఇంక రాడు అనేటటువంటి జడ్జిమెంట్లు ఇచ్చేసాడు. కేసులు వచ్చేసాయి. ఇవన్నీ విధంగా ఎవరికి తోచినట్లు వాళ్ళు జడ్జిమెంట్లు ఇచ్చేయటం, ఇది వ్యవస్థ ఇప్పుడు జరుగుతున్నటువంటిది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.